నమస్తే, welcome to fast news. నేను యాంకర్ అశ్విని. న్యూస్ అప్డేట్ చేద్దాం. నగరంలోని IT corridor కేంద్రంగా నడుస్తున్న ఒక అంతర్జాతీయ వ్యభిచార ముఠా గుట్టును సైబరాబాద్ పోలీసులు రట్టు చేశారు. మాదాపూర్లోని ఓ విలాసవంతమైన హోటల్లో విదేశీ యువతులతో పాటు ఇతర రాష్ట్రాల మహిళలతో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఏడుగురిని అరెస్టు చేశారు. ఈ దాడిలో 9 మంది బాధిత యువతులను విముక్తి కల్పించారు. ఈ కేసుకు సంబంధించి వివరాలను సైబరాబాద్ మహిళలు చిన్నారుల భద్రత విభాగం డీసీపీ కరణం సృజన నిన్న మీడియాకు వెల్లడించారు. నాంపల్లికి చెందిన అమీర్ సింగ్ అలియాస్ అమిత్ సింగ్ ప్రధాన సూత్రధారిగా ఈ దందాను నడిపిస్తున్నట్లు తెలిపారు. ఇక ఇతను తన అనుచరులు నిఖిల్, సోనియా సింగ్, విశాల్ భయ్యా, శృతి, రోహిత్, రమేష్ తదితరులతో కలిసి ఈ దందా నిర్వహిస్తున్నాడు. తుర్కెమెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ వంటి దేశాలతో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి యువతులను నగరానికి రప్పించి వ్యభిచార కుప్పంలోకి దింపుతున్నారని వివరించారు. ఈ ముఠా తమ కార్యకలాపాలకు మాదాపూర్లోని బిఎస్ఆర్ సూపర్ లగ్జరీ హోటల్ను అడ్డాగా మార్చుకున్నారు. అక్కడి సూపర్వైజర్లు అయిన తమ్మి శ్రీనివాస్, పోకల వెంకటేశ్వర్లతో ఒప్పందం కుదుర్చుకొని వీటుల కోసం ఇక గదులను బుక్ చేయించే వారిని పోలీసులు గుర్తించారు. కొన్ని ప్రత్యేక వెబ్సైట్ల ద్వారా వీటులను ఆకర్షించి వాటితో బేరసారాలు జరిపిన తరువాతే నేరుగా ఈ హోటల్కు పంపేవారని దర్యాప్తులో తేలింది. ఈ దందాకు సహకరించినందుకు హోటల్ సిబ్బంది నిందితులు కమిషన్ చెల్లించేవారని కూడా డీసీపీ తెలిపారు. ఈ దందాకు సహకరించినందుకు హోటల్ సిబ్బందికి నిందితులు కమిషన్ చెల్లించేవారని కూడా డీసీపీ తెలిపారు. పక్కా సమాచారం అందుకున్న సైబరాబాద్ మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం ఇన్స్పెక్టర్ జేమ్స్ బాబు నేతృత్వంలోని బృందం ఈ హోటల్ పై ఆకస్మిక దాడి చేశారు. ఇక ఆ దాడిలో ప్రధాన నిందితుడు అమీర్ సింగ్ తో పాటు హోటల్ సూపర్వైజర్లు శ్రీనివాస్, వెంకటేశ్వర్లు మరికొందరు వీటులను అదుపులోకి తీసుకున్నారు. మొత్తం 9 మంది యువతులను రక్షించి నిందితులను మాదాపూర్ పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
మాట పోతుంది కదా.
తుర్కెమెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ వంటి దేశాలతో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి యువతులను నగరానికి రప్పించి వ్యభిచార కుప్పంలోకి దింపుతున్నారని వివరించారు. ఈ ముఠా తమ కార్యకలాపాలకు మాదాపూర్లోని బిఎస్ఆర్ సూపర్ లగ్జరీ హోటల్ను అడ్డాగా మార్చుకున్నారు. అక్కడి సూపర్వైజర్లు అయిన తమ్మి శ్రీనివాస్, పోకల వెంకటేశ్వర్లతో ఒప్పందం కుదుర్చుకొని వీటుల కోసం ఇక గదులను బుక్ చేయించే వారిని పోలీసులు గుర్తించారు. కొన్ని ప్రత్యేక వెబ్సైట్ల ద్వారా వీటులను ఆకర్షించి వాటితో బేరసారాలు జరిపిన తరువాతే నేరుగా ఈ హోటల్కు పంపేవారని దర్యాప్తులో తేలింది. ఈ దందాకు సహకరించినందుకు హోటల్ సిబ్బంది నిందితులు కమిషన్ చెల్లించేవారని కూడా డీసీపీ తెలిపారు. ఈ దందాకు సహకరించినందుకు హోటల్ సిబ్బందికి నిందితులు కమిషన్ చెల్లించేవారని కూడా డీసీపీ తెలిపారు. పక్కా సమాచారం అందుకున్న సైబరాబాద్ మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం ఇన్స్పెక్టర్ జేమ్స్ బాబు నేతృత్వంలోని బృందం ఈ హోటల్ పై ఆకస్మిక దాడి చేశారు. ఇక ఆ దాడిలో ప్రధాన నిందితుడు అమీర్ సింగ్ తో పాటు హోటల్ సూపర్వైజర్లు శ్రీనివాస్, వెంకటేశ్వర్లు మరికొందరు వీటులను అదుపులోకి తీసుకున్నారు. మొత్తం 9 మంది యువతులను రక్షించి నిందితులను మాదాపూర్ పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.